ఓం శ్రీ గురుభ్యో నమః. సాహితీ ప్రియులకు, కవులకు, కళాకారులకు, రచయితలకు, శ్రోతలకు, ప్రేక్షకులకు, తెలుగు కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. భాగవతములో ఆణిముత్యాలు అనే ఈ ధారావాహికకు స్వాగతం. ఈరోజు భాగవతంలోని రెండు పద్యాలను గురించి తెలుసుకుందాం. బమ్మెర పోతన గారు భాగవత రచనకు శ్రీకారం చుట్టి సమస్త దేవతలను స్తుతించి పూర్వకవులను కొనియాడి తదుపరి కృతిపతి నిర్ణయం చేస్తున్నప్పుడు చెప్పిన ఆణిముత్యాలే ఈ పద్యాలు. విశ్వశ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని బమ్మెర పోతన గారు తాను రచించిన భాగవతమును భగవంతుడైన శ్రీహరికే సమర్పించాలని నిర్ణయించుకున్నాడు. తాను పేదరికంలో మగ్గుతున్నప్పటికీ రాజులిచ్చే కానుకలపై, వస్తువాహనాలపై ఆశ లేకుండా భగవంతునికి అంకితమివ్వాలని నిర్ధారించుకున్నాడు. ఈ చిల్లర మల్లర ప్రభువులకు అంకితము ఇవ్వనుగాక ఇవ్వను అని నిర్ధారించుకున్నాడు. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులునుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యం వల్ల మనకు మానవ జన్మ లభించింది. ఈ జగత్తులో జన్మించిన ప్రతి ఒక్క మానవుడు చేతులారా అంటే తన శక్తి మేర శివుణ్ణి పూజించాలి, నోరారా కేశవుణ్ణి కీర్తించాలి. సత్యము, కరుణ, అహింస, అక్రోధం మొదలగు సద్గుణాలను అలవర్చుకోవాలి. ఆ జీవనమే నిజమైన జీవనం. అలా చెయ్యని నిర్భాగ్యులు ఈ లోకంలో పుట్టడమెందుకు? తల్లి కడుపు చెడగొట్టడానికా అని పోతనగారు మానవ జన్మ లక్ష్యాన్ని మనందరికీ తెలియజేశాడు.
అంతేకాదు, పోతన గారు ఈ పద్యము ద్వారా శివుడు కేశవుడు ఇద్దరు ఒకటేనని, భేదభావనను ఎవరూ ఉంచుకోకూడదని ఓ సలహా మనందరికీ అందించాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. శివుడే విష్ణు స్వరూపుడు, విష్ణువే శివస్వరూపుడు. శివుని హృదయం విష్ణువైతే విష్ణువు హృదయం శివుడు అని స్కందోపనిషత్తులో అతి స్పష్టంగా పేర్కొనబడింది. భగవంతుని లీలా వినోద కార్యక్రమంలో ఒకే పరబ్రహ్మ ముగ్గురు మూర్తులుగా ఏర్పడి ఒకరు సృష్టికర్తగా, ఒకరు స్థితికర్తగా, ఒకరు లయకర్తగా మూడు వేరువేరు కార్యాలను పంచుకుని నిర్వహిస్తున్నప్పటికీ వారు చక్కటి సమన్వయముతో పనిచేస్తుంటారు. ఒకరి కార్యక్రమం విజయవంతం కావడానికి మరొకరు సహాయపడుతూ ఉంటారు. రామాయణంలో శివుడు విష్ణువుకు ఎలా సహకరించాడో చూద్దామా? వాల్మీకి రామాయణంలో విష్ణువు అవతారమూర్తి అయిన రాముని పాత్ర ఎంత ముఖ్యమైనదో రుద్రావతార స్వరూపమైన హనుమంతుడి పాత్ర కూడా అంతే ముఖ్యమైనది. హనుమంతుడు లేని రామాయణాన్ని మనం ఊహించుకోగలమా? ఏకాదశ రుద్రుల్లో 11వ వాడు విష్ణుమూర్తికి సహాయం చేయడానికి హనుమంతునిగా జన్మించాడని స్కాంద పురాణంలో చెప్పబడింది. దుష్ట శిక్షణార్థం, శిష్ట రక్షణ కోసం, రామకార్యం సిద్ధించడం కోసం పరమశివుడు హనుమంతుడై అవతరించాడని పరాశర సంహిత చెప్పుచున్నది. రుద్రుని అవతారమే హనుమ అని శ్రీ శివమహాపురాణంలో కూడా ఉంది. కాబట్టి ఆంజనేయుడు సామాన్యుడు కాడు, పరిపూర్ణ రుద్రావతారుడు. ఈ విధంగా శివకేశవులకు ఎటువంటి భేదం లేదు. వారు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఈ సృష్టి కార్యక్రమంలో తమ వంతు పాత్రను నిర్వహిస్తూ వస్తున్నారని దీని యొక్క అంతరార్థం. అలాగే పద్యంలో దయయు సత్యంబులోనుగా తలపడేని. కేవలం భక్తి ఒక్కటి ఉంటే సరిపోదు. భక్తితో పాటు పవిత్రమైనటువంటి దైవగుణాలు, సద్గుణాలు మనందరికీ ఉండాలి. సద్గుణాలు లేకపోతే జీవితంలో ఎవరూ రాణించరు. దీని గురించి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైసునం దయాభూతేష్వలోలుప్త్వం మార్ధవం హ్రీరచాపలం.
దైవాసుర సంపద్విభాగ యోగంలో ఈ అద్భుతమైనటువంటి శ్లోకం కృష్ణ పరమాత్మ మనకు అందించాడు. అహింస, సత్యము, క్రోధరాహిత్యము, త్యాగము, శాంతి, ఇతరుల దోషములను ఎన్నకుండుట, జీవులందరి ఎడ దయ, లోభరాహిత్యము, మృదుత్వము మొదలగు సద్గుణములు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి వారి భక్తి నిజమైనటువంటి భక్తి, అదే శ్రేష్టమైన భక్తి. వారు మాత్రమే మోక్షాన్ని చేరుకోగలరు అని సెలవిచ్చాడు. కాబట్టి ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యం వల్ల వచ్చినటువంటి ఈ మానవ జన్మని ఎవరూ వృధా చేసుకోకండి. యథాశక్తిగా భగవంతుణ్ణి పూజించండి, నోరారా కేశవుణ్ణి కీర్తించండి, స్తుతించండి, జపం చేయండి, భజన చేయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ జన్మ సార్థక్యం చేసుకోవాలి. పోతన గారు ఇలా అనుకుంటున్నారు, ఇంకా నా పూర్వజన్మల్లో చేసిన పుణ్యం వల్ల, తపస్సు వల్ల నా మనస్సులో శ్రీమన్నారాయణుని దివ్య కథలను రచించాలనే సంకల్పం కలిగింది అని సంతోషిస్తూ గౌతమి గంగకు వెళ్ళాడు. అది నిండు పౌర్ణమి రాత్రి, పండు వెన్నెల కురుస్తున్నది. పైగా ఆనాడు చంద్రగ్రహణం. నదిలో స్నానం చేసి వెలుపలికి వచ్చాడు పోతనగారు. ఎత్తైన ఇసుక తిన్న మీద కూర్చొని ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ఆ సమయంలో ఒక రాజశ్రేష్ఠుడు పోతనగారి కళ్ల ముందు సాక్షాత్కరించాడు. నీల మేఘం ప్రక్కన మెరుపులాగా ఆయన పక్కన ఒక స్త్రీ రత్నమున్నది. ఆయన చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆయన భుజాగ్రాణ ధనస్సు వ్రేలాడుతున్నది. శిరస్సున కిరీటం ధరించి ప్రసన్నమైన చూపులతో మంగళ స్వరూపంతో కనిపించాడు. పోతనగారు ఆ దివ్య సుందరమూర్తిని కాసేపు రెప్ప వెయ్యకుండా ఆయననే చూస్తూ చివరకు ఏమైనా మాట్లాడదామా అనుకున్నాడు. అంతలో ఆయనే, నేను రామభద్రుణ్ణి, నా పేరుతో భాగవతాన్ని తెలుగులో రచించు, నీ భవబంధాలు పటాపంచలైపోతాయని చెప్పి అంతర్ధానమయ్యాడు. కన్నులు తెరిచి చూశాడు పోతన. సంతోషంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఏమి చెయ్యాలో అతనికి పాలుపోవడం లేదు. తన భాగ్యానికి మురిసిపోతూ ఈ విధంగా పద్యం చెప్తున్నాడు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెదన్ వేరొండుగాథ పలుకగనేలా. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ఆహా, ఏమి నా అదృష్టము! పలికేది పరమ పవిత్రమైన భాగవతమా? పలికించే ప్రభు రామభద్రుడా? ఈ భాగవతాన్ని పలికితే భవబంధాలు పోతాయా? అలాంటప్పుడు వృధాగా వేరే కథలు ఎందుకు పలకాలి? భాగవతాన్నే నేను పలుకుతాను అని మనస్సులో నిశ్చయించుకొని అందరూ ఆనందించి మెచ్చుకునే విధంగా భాగవతాన్ని తెలుగులో రచించి నా జన్మను సార్థక్యం చేసుకుంటానని భాగవతము అనే కల్పవృక్షాన్ని ఆ శ్రీరామభద్రుని యొక్క దయతో మనకందరికీ అందించాడు. ఆహా, తెలుగువారు ఎంత అదృష్టవంతులో కదా! భాగవతాన్ని చదివి భాగవతాన్ని అర్థం చేసుకొని ఆ భాగవతంలో ఉన్న విషయాలను ఆచరిస్తే శ్రీహరి అనుగ్రహం అందరికీ లభించి జన్మ ధన్యమవుతుంది. ఈరోజు భాగవతంలో ఆణిముత్యాలను తెలుసుకుందాం. మరొక ఎపిసోడ్లో మరొక ఆణిముత్యంతో మీ ముందుకు వస్తాను. దయచేసి శ్రోతలు, ప్రేక్షకులు నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి అని మిమ్మల్ని కోరుకుంటూ మరొక్కసారి మీకందరికీ నమస్సులు. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.